హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ గోదావరి అమ్మాయి. ఇప్పుడు నేను మటన్ కర్రీ చేసి చూపించబోతున్నాను. చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని కాసేపు మగ్గ పెట్టేసుకుందాం. తర్వాత తీసి మా మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం పలచగా రుబ్బేశాను. వేసిన తర్వాత ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో మటన్ యాడ్ చేసుకుందాం. మటన్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒకసారి ఇప్పుడు దీంట్లో పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గబెట్టేసుకుందాం కాసేపు. దాంట్లో వాటర్ అంతా ఇంకిపోయేలా మగ్గబెట్టుకోవాలి. మనకి ఇప్పుడు మగ్గిపోయింది బాగా. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మూత పెట్టుకొని ఇంకాసేపు మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు బాగా మగ్గాయండి. ఇప్పుడు దీంట్లో ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ అండి, అది పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఇది కూడా టూ స్పూన్స్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేలా వేయించుకోండి. కాసేపు మూత పెట్టుకుందాం. ఇది కూడా బాగా పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకుందాం. త్రీ స్పూన్స్ కారం వేసానండి. హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను నేను. ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకొని, అంటే మనం తినే కారాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఘాటుగానే ఉంటుంది కాబట్టి ఈ కారం ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నా. బాగా కలుపుకొని ఇలాగా ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకోసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు విజిల్ అంతా అయిపోయింది. చల్లారిపోయిన తర్వాత మూత తీస్తున్నాను. మూత తీసిన తర్వాత ఇలా ఉంది. ఇంకొంచెం దీంట్లో చాలా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకొని దీంట్లో ములక్కాడలు యాడ్ చేస్తున్నామండి మనం. ఇది మటన్ ముటల ములక్కాయ కర్రీ కదా, సో ములక్కాడను యాడ్ చేసుకుందాం.
యాడ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు శుభ్రంగా ఒకసారి కలిపేసుకొని దీన్ని కాసేపు మూత పెట్టుకొని ఈ ములక్కాయలు ఉడికే వరకు మెత్తగా ఉడికించేసుకుందాం. ఇప్పుడు ఉడికిపోయినాయండి, బాగా ఉడికిపోయినాయి ములక్కాళ్ళు. ఇలా ములక్కాయలు ఉడికిన తర్వాత ఇంకా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంక స్టవ్ వేపేసుకోవడమే అండి. అంతే అండి, వేడివేడి మునక్కాయ మటన్ కర్రీ రెడీ. ఇప్పుడు వేడివేడి అన్నం పెట్టుకొని ఈ కర్రీ దాంట్లో వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిందండి, అసలు సూపర్ ఉంటుంది ఈ కర్రీ. ట్రై.